దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యేసు దగ్గరికి ఒక స్త్రీ వచ్చి ఉన్నది. వచ్చి యేసుతో ఏమంటుందంటే, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆ మాటలు విన్నటువంటి యేసు ఆమెతో కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఆ సంభాషణ జరుగుతున్నప్పుడు ఆమె ఓపికతో ఉంది, ఆమె ఓర్పు కలిగి ఉంది, సహనము కలిగి ఉంది. ఎలానైనా సరే యేసు నోట నా బిడ్డ గురించి, లేక నా కుమార్తె గురించి, నా కుమారుడి గురించి మంచి మాట రావాలి ఈరోజు అని ఆమె ఆశపడి, యేసు ఎన్ని మాటలు ఆమెతో చెప్పినా, ఎన్ని మాటలు అన్నా కూడా ఆయన దగ్గరే ఉంది. దేవుని బిడ్డలారా చూడండి, అప్పుడు యేసు ఆమెతో అంటున్నటువంటి మాటలు మత్తయి సువార్త 15వ అధ్యాయము 27వ వచనము నుండి మనం చూసుకున్నట్లయితే, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. ఏమండి, దేవుడు మాట్లాడినటువంటి మాటలకి ఆమె సమాధానం ఇచ్చింది. అప్పుడు యేసు ఆమెతో అంటున్నటువంటి మాట 28వ వచనములో, అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. దేవుని బిడ్డలారా, దేవుడు ఆమెతో మాట్లాడినటువంటి మాట, దేవుడు అంటున్నాడు, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, కనాను స్త్రీ ఒక్కతే వచ్చింది, తన కుమార్తెను తీసుకొని వచ్చినట్టుగా లేదు, అక్కడ ఒక్కతే వచ్చింది అని ఉంది. కానీ ఆమెకున్న విశ్వాసం ఏంటిదంటే, యేసు నోట వచ్చే మాట ద్వారా నా బిడ్డ స్వస్థత కలుగుతుంది, నా బిడ్డ బాగవుతుంది అనే విశ్వాసముతో యేసు దగ్గరకు వచ్చింది. యేసు నోట నుండి వచ్చే మాట ద్వారా నాకు మేలు కలుగుతుంది అని చెప్పేసి అని దేవుడు ఎంత చక్కగా ఆమెతో మాట్లాడుతున్నాడు. నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ ఒక స్త్రీని చూసాము. ఇప్పుడు ఇక్కడ ఒక మాట మనం చూద్దాము. మత్తయి సువార్త 8వ అధ్యాయము 5వ వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, కపెర్నహూములో యేసు ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చాడు. వచ్చి ఆయన ఏమంటున్నాడంటే, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఉన్నాడు. అప్పుడు యేసు అంటున్నాడు, నేను వచ్చి వాణ్ణి స్వస్థపరచెదను అని అతనితో చెప్పగా, ఆ యొక్క శతాధిపతి ఆ యేసుతో అంటున్నటువంటి మాట చూడండి. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు, ఏమండి 8వ వచనములో ఎంత చక్కని మాట ఆయన మాట్లాడుతున్నాడు. ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము. ఆ శతాధిపతి యేసుతో అంటున్నాడు, నా దాసుడు పక్షవాయుతో బాధపడుతున్నాడయ్యా అన్నప్పుడు యేసు అంటున్నాడు, నేను వచ్చి స్వస్థపరుస్తాను అన్నాడు. కానీ శతాధిపతి అంటున్న మాట ఏమంటే, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడని కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము అని చెప్పేసి అని మాట్లాడుతాడు. నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థత పరచబడును. ఎంత చక్కని మాట. యేసు మాట కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కనాను స్త్రీ ఒక్కతే యేసు నోట నుండి వచ్చే మాట కొరకు ఎదురు చూసి ఉంది. యేసు ఆమెకి ఏ మాట మాట్లాడాలో ఆ మాట మాట్లాడి ఉన్నాడు. ఈ శతాధిపతి కూడా తన దాసుడి కొరకు ఏది మాట్లాడాలో యేసు అది ఆయన మాట్లాడి ఉన్నాడు. అప్పుడు యేసు ఆయనతో అంటున్నటువంటి మాట చూడండి దేవుని బిడ్డలారా. మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనంలో, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీయులలో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అన్నాడు ఆ స్త్రీతో. ఈ శతాధిపతితో కూడా ఏం మాట్లాడుతున్నాడంటే, అక్కడ ఈ మాట విని, నా ఇంటికి నువ్వు వచ్చుటకు నేను యోగ్యుడను కాను, నువ్వు మాట సెలవిస్తే చాలు నా దాసుడికి స్వస్థత కలుగుతుంది అని చెప్పేసి అని ఆ మాట శతాధిపతి నోట నుండి వచ్చింది. అది యేసు విని ఆయనతో మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఆ మాటకి యేసు ఆశ్చర్యపడి ఉన్నాడట. ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నేను ఎవరికైనా ఇంత విశ్వాసం ఉండినట్టు నేను చూడలేదు. దేవుని బిడ్డలారా, శతాధిపతి మాట కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు మాట్లాడిన మేలు.
మీరైతే ఒక సేవకుడిని మీ ఇంటికి రమ్మన్నప్పుడు ఆయనకి ఇంకా వేరేమైనా ప్రార్థనలు ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. సేవకుడు ఒకానొక రోజు రానటువంటి సమయంలో, అమ్మా మీ గురించి నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో పెడతానమ్మా, మీరు వెళ్ళండి, మీకు ఏమి కాదు అనే మాట అన్నప్పుడు మీరు ఇలాగే ఉంటారా? ఆ స్త్రీ వలె, ఈ శతాధిపతి వలనే ఉంటారా అండి? సేవకుడు మాట సెలవిచ్చాడు కదా, మాకు అది చాలు అనుకొని వెళ్తారా? వెళ్ళరు కదా. గునుగుతూ ఉంటారు, సనుగుతూ ఉంటారు, ఓపిక ఉండదు. కానీ వాళ్ళకి ఓపిక ఉన్నది. గునగడం సనగడం చేయలే వాళ్ళు. దేవుని నోట నా ఇంటికి రావడానికి నేను అర్హుడను కాను, నీ నోట నుండి మాట సెలవిస్తే చాలు. దేవుని బిడ్డలరా, నీకు విశ్వాసం ఉంటే సేవకుడి నోట నుండే కావచ్చు, దేవుని నోట నుండే కావచ్చు, వచ్చిన ప్రతి మాట అక్కడ నెరవేరుతుంది. నీకు ఏది కావాలో అది అక్కడ జరుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, గునగడం సనగడం మానివేసి విశ్వాసంతో దేవుని మాట పైన నువ్వు నమ్మకం కలిగి ఉన్నట్లయితే శతాధిపతికి జరిగినటువంటి అద్భుతము, కనాను స్త్రీకి జరిగిన అద్భుతము నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో, నీ భార్య విషయంలో, నీ భర్త విషయంలో జరుగుతుంది. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దేవుని యొక్క మాట ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 3వ వచనము. ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు. ఏమండి? ఆహారము వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు. ఆ బిడ్డ దయ్యము పట్టి బహు బాధపడుచుంది. దేవుడు మాట సెలవిచ్చి ఉన్నాడు, ఆమె బ్రతికింది, ఆమెకి విడుదల దొరికింది. దేవుని బిడ్డ, ఈ శతాధిపతి అయినటువంటి ఆయనకున్న దాసుడు పక్షవాయు కలిగి ఇంట్లో బాధపడుతూ ఉన్నాడు. యెహోవా దేవుడు ఆయనకి మాట సెలవిచ్చి ఉన్నాడు, ఆయనకు విడుదల, స్వస్థత జరిగింది, బాగవడం జరిగింది, ఆయన బ్రతికి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట యోబు గ్రంథం 11వ అధ్యాయము 5వ వచనం, దేవుడు నీతో మాట్లాడిన మేలు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడిన మేలు. నీతో దేవుడు మాట్లాడాలి అంటే నీవు ఆయన యొద్దకు వెళ్ళాలి. ఆయనని నీకు కావాలి ప్రభా, నీవు నా మాట విను తండ్రి, నీవు నాకు కావాల్సింది, నేను నిన్ను విశ్వాసంతో అడుగుతున్నానయ్యా, నేను వాక్యం విన్నాను, ఆ బిడ్డలు ఏదైతే విశ్వాసంతో ఉన్నారో అదే విశ్వాసంతో నేను అడుగుతున్నాను, నువ్వు నాకు దయచేయి, నువ్వు మాట సెలవివ్వు అని చెప్పి నువ్వు అడిగినప్పుడు నీ కుటుంబం కొరకు, నీ కొరకు, నీ పిల్లల కొరకు, మీకు ఏది కావాలో దాని కొరకు మీరు దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన మాట సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు ఆయన మాట ఇచ్చాడంటే నెరవేరుస్తాడు. ఆ మాటని నీ కుటుంబములో నీకు కావాల్సింది నువ్వు అడుగుతున్నప్పుడు ఆ మాటని దేవుడు నీకు సెలవిచ్చి నెరవేర్చి మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా దీవించునుగాక. ఆమేన్.